Good morning friends, I'm Sharma from Best Luck Trade. Best Luck Trade వారితో అనుసంధానమై మీరు ట్రేడ్ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహాల మేరకు సూచనలు పాటించి మంచి మంచి లాభాలు వచ్చే ట్రేడ్స్ని ఒడిసి పట్టుకోండి. Now we are going to the trade particulars. Yes friends, bitcoin bitcoin పైకి వెళ్తుందని ఆవేశపడిపోయి ముందే కూసింది కోయిల అన్నట్టు చేయకండి. Bitcoin again it will fall down. Yes, Best Luck Trade all parameters check చేసుకొని మీకు చెప్తున్నటువంటి వాస్తవాలు లెవెల్స్ ఇలా ఉన్నాయి. Yes friends, sell on high. మంచి క్యాపిటల్ ఉన్నవాళ్ళు ఇక్కడి నుంచి కొంచెం ఎక్కడి నుంచి అంటే ఈ లెవెల్ నుంచి స్టార్ట్ చేసేయచ్చు cell. One thirteen six hundred నుంచి స్టార్ట్ చేసుకోండి సెల్ని. ఇది మంచిగా పెట్టుబడి ఉన్నవాళ్ళు. లేని వాళ్ళు మాత్రము లేని వాళ్ళు మాత్రము వన్ ఫోర్టీన్ ఫోర్ హండ్రెడ్లో స్టార్ట్ చేయండి. అక్కడికి వస్తేనే ట్రేడ్ సెల్ పెట్టండి, లేకపోతే వద్దు. ఎందుకంటే ఆ level is the best level. ఎందుకు ఫండ్ లేని వాళ్ళకి. ఫండ్ ఉన్న వాళ్ళకి ఇక్కడి నుంచి సెల్ పెట్టినా పైకి వెళ్ళినా మైనస్ కాపాడుతుంది, మా దగ్గర ఫండ్ ఉంది ఏం పర్వాలేదు అనుకునే వాళ్ళు బ్యూటిఫుల్గా ఇక్కడ ఒక లాటు, మరొక lot where you can sell one thirteen eight hundred మరొక lot, at the same time one fourteen four hundred మరొక lot, at the same time one ఫిఫ్టీన్లో మరొక లాటు. మొత్తం మూడు లాట్స్ని బ్యూటిఫుల్గా షార్ట్ చేసి పెట్టుకోండి. కొంచెం వెయిట్ చేయండి, బ్రహ్మాండమైన డబ్బులు మీ జేబులు నిండిపోయి పొర్లిపోతాయి డబ్బులన్నీ. అలాంటి డబ్బులు మీకు రాబోతున్నాయి. Yes friends, Best Luck Trade already అల్లి అన్ని parameters, candle structures, psychology, news and also indicators, tools, వాటిల్లో అన్ని మార్పులు చేర్పులు చేసుకున్న తర్వాత డిజైన్ చేయబడినటువంటి future analysis based on levels. This is only an educational purpose. నేను చెప్పినట్టు ఈ లెవెల్స్లో కనుక మీరు షార్ట్స్ ప్లాన్ చేసుకున్నట్లయితే your target will be one lakh ten thousand eight hundred. ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, target will be target one one zero eight hundred. Yes friend, this is the target. ఓకేనా? సో మీరు చేయాల్సింది వల్ల ఒకటే, ఇలాంటి ట్రేడ్స్ మరిన్ని మరిన్ని మీకు ముందుగా కావాలి అనుకుంటే మీరు మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లోను గ్రూప్స్లోను ఛానల్ని ప్రమోట్ చేసి మరింతమంది సబ్స్క్రైబర్స్ని పెంచే దిశలో మీరు ఉండండి. ఇలాంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ట్రేడ్స్ మీకు అందివ్వడానికి Best Luck Trade ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ముందు ఒక ట్రేడ్ ప్లాన్ ప్లాన్ చేస్తాను చూడండి.
Now it self నేను షార్ట్ కొట్టేసాను ఒక ట్రేడ్ని. లాట్ సైజు ట్వంటీ, ఇది ట్వంటీకి ఐదు వేల ఆరు వందల అరవై డాలర్లు తీసుకుంటాడు. సరే ఓకే, ట్వంటీ పెట్టలేము, zero point two zero zero point two జీరోకి fifty six dollars margin only కొట్టే షార్ట్. ఎస్, ఎందుకు కొట్టానంటే నాకు ఫండ్ ఉంది అందుకే కొట్టాను. సో మరొకసారి పైకి వెళ్ళిన తర్వాత వన్ థర్టీ నైన్ హండ్రెడ్లో మరొక లాట్ని మళ్ళీ సేమ్ లాట్ పెండింగ్ పెట్టుకొని దాన్ని పైకి తీసుకెళ్ళి నీట్గా ఈ లెవెల్లో మళ్ళీ షార్ట్ ప్లాన్ చేశాను. అగైన్ థౌజండ్ డాలర్స్ అయింది ఇప్పటికి. ఓకేనా, ఏది పెట్టుబడి. ఈ మధ్యలో ఒకవేళ మైనస్ వస్తుంది కదా, ఈ మైనస్ని పూడుకోవడానికి ఫండ్ కావాలి. నెక్స్ట్ లెవెల్ మరొక lot one fourteen eight hundred. That also I'm going to place an order pending one fourteen eight hundred. Okay, seven hundred seven ఫిఫ్టీలో పెడుతున్నామా? కాదు, ఇంకొంచెం పైకి పెట్టాలి. యా ఎయిట్, సారీ ఇక్కడ లెవెల్ కాపట్లేదు, కొంచెం కిందకి. Yes friends, now okay one fourteen seven హండ్రెడ్లో మళ్ళీ పెట్టాము. మళ్ళీ దానికి అంతే fifty eight fifty six dollars sell. So ఇక్కడి నుంచి మనం ప్లాన్ చేద్దాం. ఇక్కడి నుంచి కనుక సపోజ్ ఇప్పుడు పెట్టినటువంటి lot for example lot size zero point two zero, దానికి యాభై ఆరు డాలర్లు తీసుకున్నాడు. సో మనకి కావాల్సిన ప్రాఫిట్ ఏమిటి, ఎక్కడికి పెట్టుకున్నాం టార్గెట్ మనం? Yes, go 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 ఎక్కడ దాకా వెళ్ళాలి, వెళ్ళు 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 వెళ్ళు. మన టార్గెట్ వన్ టెన్. సరే, ఈ లాట్కి మనం కొంచెం ప్యానిక్ అవ్వకుండా ఉండటం కోసం మనకి మంచిగా ఒకసారి డబ్బులు వస్తే చాలు, ముందు సేఫ్గా బయట ఉందాం, మళ్ళీ ఇంకో లాట్లో సెల్ పెట్టుకుందాం అనుకునే వాళ్ళకైతే చూసారా ఇక్కడ ఎంత వచ్చిందో. ఈ లెవెల్కి అయితే కన్ఫామ్గా చే వచ్చి చేరుతుంది, అందులో డౌటే లేదు. Best Lucktrade చెప్పిందంటే Best Lucktrade మాటే శాసనం, రాసి పెట్టుకోండి. Two four two hundred and fifteen dollars you are going to achieve a simple target. ఆ లెవెల్కి మళ్ళీ వస్తుంది. సో నా కాదు మేము వెయిట్ చేస్తాం, మాకేం ఇబ్బంది లేదు, అక్కడికి వచ్చి మళ్ళీ పైకి వచ్చినా ఏం ఇబ్బంది లేదు, మీరు చెప్పారు కాబట్టి మీ మాట మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి మేము అక్కడ మేము పెట్టిందే ఒక లాట్ కాబట్టి దీన్ని మేము అల్టిమేట్ టార్గెట్ వరకు వెయిట్ చేసి ఉంటాము అనుకున్న వాళ్ళకైతే ఎంత వస్తుందో చూపిస్తాను. Go away go away go away. Yes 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 friends, డబ్బులు ఊరకే రావు, ఎవ్వరు ఊరికే ఇవ్వరు ఫ్రెండ్స్. చూసారా, మీరు పెట్టిన పెట్టుబడి ఆఫ్టర్ ఆల్ తొక్కలోది అరవై డాలర్లు మీకు వస్తుంది four hundred and eighty five dollars. ఎవడిస్తాడు friends ఊరికే?
ఎవడిస్తాడు మీకు? ఇప్పటికిప్పుడు మీరు పెట్టిన ట్రేడ్కి లాభం ఇప్పుడు వద్దు, ఇంక అసలు మాకేం వద్దు, మాకు డబ్బులు ఒక్క పైసా లాభం వచ్చినా చాలు అనుకున్నాడికి ఎంత వచ్చింది? ట్వెల్వ్ డాలర్స్ వచ్చింది ఇప్పుడు ఇప్పటికిప్పుడు రన్నింగ్లో. See, this is how Best Luck Trade plans the trade and wins the race. Best Luck ట్రేడ్ని మీరు గుర్తించట్లేదు. మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో ప్రమోట్ చేసి మరింత మంది సబ్స్క్రైబర్స్ని పెంచే దిశలో మీరుండండి ఫ్రెండ్స్. ఏ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ట్రేడ్స్ని మీకు అందిస్తుంది. Fifteen dollars now profit. See, నేను మీకు ఇలాంటి ట్రేడ్స్ ఇస్తున్నా, మీ నుంచి సహాయ సహాయ సహకారాలు నాకు అందట్లేదు friends. I'm requesting you people only to encourage subscribers, increase the subscribers through your circles and groups. This is the only one request Best Luck Trade requesting you people. So this is an education purpose. మీకు లెవెల్స్ అన్ని చెప్పున్నాను. ఆ లెవెల్స్ ప్రకారం మీ యొక్క ఫండ్ ఎబిలిటీ, క్యాపబిలిటీ, మీ యొక్క ఫైనాన్షియల్ అడ్వైజర్ సహాయంతో మీరు ఇలా ఈ లెవెల్స్లో ట్రేడ్స్ తీసుకొని మంచి మంచి ప్యాంటు జేబుల్లోనూ షర్టు జేబుల్లోనూ డబ్బులన్నీ నింపేసుకొని అవన్నీ పొర్లిపోకుండా చూసుకోండి friends. Okay, this is how Sharma signing off from Best Luck Trade. Bye.